హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS & ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి RAMA RAO గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి RAMA RAO గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల తూర్పు జాతి మరియు విడికాళ్ళ జాతికి చెందినటువంటి క్రాస్ పిల్లల్ని అయితే, అంటే పట్టా పిల్లలు ఇవి. ఈ తూర్పు జాతి మళ్ళీ అలాగే విడికాళ్ళ జాతి సంబంధించినటువంటి పట్టా పిల్లల్ని అమ్మకానికి పెట్టారండి. ఇవైతే మొత్తం 8 పిల్లలు. ఇందులో 5 అయితే పుంజు పిల్లగా చెప్తున్నారు, 3 అయితే పెట్ట పిల్లగా చెప్తున్నారండి. వీటి యొక్క రంగులు వచ్చేసి డేగలు, రసంగి డేగలు, కాకి డేగలు ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా రసంగి డేగలు, కాకి డేగలు, డేగలుగా వీటి యొక్క రంగులు చెప్తున్నారండి. ఈ పట్టా పిల్లలు మొత్తం 8 పిల్లలు ఇవి. 5 ఏమో పుంజు పిల్లలు, 3 ఏమో పెట్ట పిల్లలు అండి. వీటి యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక 20 దాకా ఉంటాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి 20 దాకా ఉంటాయని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 20గా చెప్తున్నారు. బరువు వచ్చేసి 1.5 కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. 1.5 కేజీ దాకా వీటి యొక్క వెయిట్ ఉంటుందని చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి 5 నెలల వయసు గల పట్టా పిల్లలండి ఇవి. 5 మంత్స్లో వీటికి ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, వీటి యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఒక్కొక్క పిల్ల యొక్క ధర, ఒక్కొక్క పట్టా పిల్ల యొక్క ధర విషయం తీసుకుంటే 2000 రూపాయలు చెప్తున్నారండి. 2000 రూపీస్గా ఈచ్ వన్ కాస్ట్ చెప్తున్నారు. ఈచ్ వన్ చిక్ కాస్ట్ చెప్తున్నారు. కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు ఈ ధరలో. ఇక బల్క్గా మీరు ఎవరైనా నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళే కనుక మొత్తం 8 పిల్లలు తీసుకుంటే కనుక బల్క్గా తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఎవరైనా ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. లైవ్లో వెళ్ళి చూసుకుంటే మంచి క్వాలిటీలు అండి ఇవి. లైవ్లో వెళ్ళి చూసుకుంటే మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్తున్నారు. ధర అయితే రీజనబుల్గా ఉందని అనిపిస్తుందండి. ఒకవేళ మీరు నచ్చితే కనుక లైవ్లో వెళ్ళి చూసి, ట్రాన్స్పోర్టేషన్ కూడా కొద్దిగా ప్రాబ్లం ఉంది ఎండాకాలంలో, మనం మనతో పాటు తెచ్చుకుంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది లేకుండా చాలా సేఫ్టీగా వస్తాయండి. పుంజులు కానీ పెట్టలు కానీ ఏవైనా కానీ పిల్లలు కానీ ఏవైనా మనం డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ధర కూడా కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు కాబట్టి బల్క్గా కావాల్సిన వాళ్ళు ఎవరన్నా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుంది అనేది మా ఉద్దేశం అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.